శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరి కోసం అమ్మవారి యొక్క పంచనామాలు అనేవి తీసుకొచ్చానండి. ఏమి చేసినా కూడా, ఎలాంటి పూజలు, ఎలాంటి వ్రతాలు, నోములు ఏమి చేసినా కూడా కోరిక తీరలేదు. మేము ఎన్నో ప్రయత్నాలు చేశాము, ఎంతో కాలం నుంచి మంత్రాలు జపిస్తూ ఉన్నాము, అయినా కూడా మా సమస్యకు పరిష్కారం దొరకలేదు అనుకునే వాళ్ళు ఈరోజు చెప్పబోయేటువంటి ఈ మంత్రంతో మీ యొక్క సమస్య అనేది, కోరిక అనేది తీరిపోతుందన్నమాట. ఇప్పుడు చెప్పబోయేటువంటివన్నీ కూడా వారాహి అమ్మవారి యొక్క అమ్మవారికి ప్రీతికరమైనటువంటి నామాలు. అలాంటి అద్భుతమైనటువంటి నామాల గురించి ఈరోజైతే మనం తెలుసుకోబోతూ ఉన్నామండి. అయితే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. అయితే చాలామంది ఉద్యోగం కోసమని, లేదా వ్యాపారం కోసం కానీ, పెళ్ళి కోసమని కానీ, పిల్లల కోసం మనం రకరకాల వీడియోస్ అనేది ఇంతకు ముందు మన ఛానల్లో చెప్పుకొని ఉన్నామండి. అలా చెప్పుకున్నా కూడా కొంతమందికి మాకైతే కోరిక తీరలేదు అని చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. కొంతమంది వాళ్ళకి జరిగిన మంచి గురించి, వాళ్ళు పొందిన లాభం గురించి కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు. అన్నీ ఉన్నాయండి. అయితే ఒకవేళ ఎవరికైనా మా కోరిక ఇంకా తీరలేదు, మేము ఇబ్బందుల్లో ఉన్నాము అనుకునే వాళ్ళు ఈరోజు చెప్పబోయేటువంటి ఈ మంత్రాలతోటి, అమ్మవారి యొక్క నామాలతోటి మీ కోరిక అనేది తొందరగా తీరిపోతుందన్నమాట. ఆ మంత్రాలు, నామాలు ఏమిటనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే మీరు ఈ నామాలని చదవాలి అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా సరే అమ్మవారికి ఇష్టమైనటువంటి అష్టమి తిథుల్లో కానీ పంచమి తిథులు, వారాహి అమ్మవారికి పంచమి తిథి అనేది చాలా ప్రీతికరమైనటువంటిది. అలాగే శుక్రవారము, మంగళవారము, ఆదివారం రోజుల్లో కూడా అమ్మకి ఎంతో ఇష్టం అన్నమాట. మీరు ఖచ్చితంగా చేయాలి, నిగ్రహంతో నిష్ఠతో చేయగలము అనుకున్న వాళ్ళు మంగళవారం కానీ శుక్రవారం కానీ ఖచ్చితంగా ఈ యొక్క మంత్రాలు అనేది జపించండి. అయితే వీటిని జపించడానికి ముందుగా మీరు మంచి అంటే ఆ రోజల్లా కూడా మీరు సత్ప్రవర్తనతో కలిగి ఉండి అమ్మవారిని ఖచ్చితంగా పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వారాహి అమ్మవారికి ఇష్టమైనది మంగళవారము, శుక్రవారం అని చెప్పుకున్నాం కదా. విడిగా ఏ రోజుల్లో అయినా కూడా మంత్రాలు అనేది జపించవచ్చండి. కానీ మన కోరికలు తొందరగా తీరాలి, మన సమస్యలని ఎక్కువైపోయి మోయలేని భారంతో ఉన్నవాళ్ళు శుక్రవారం కానీ మంగళవారం కానీ ఆదివారం కానీ ఖచ్చితంగా వారాహి అమ్మవారికి ముందుగా పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మా ఇంట్లో పటం లేదు, మేము పూజ ఎలా చేయాలి అనుకున్న వాళ్ళు ఏదైనా ఒక ప్రమిదలో దీపాన్ని వెలిగించుకొని మన పూజా మందిరములో ఆ ప్రమిదలో ఆ తల్లిని భావిస్తూ మనం పూజ అనేది చేసుకోవచ్చు అన్నమాట. అయితే ఖచ్చితంగా అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎర్రని మందారాలతో పూజ అనేది చేసుకుంటే చాలా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఎందుకంటే ఆ వారాహి అమ్మవారికి ఎర్రని పుష్పాలతో అలంకరించటం అనేది చాలా ప్రీతికరమైనటువంటి, చాలా విశేషమైన ఫలితాలను ఇచ్చేటువంటి మంచి పుష్పాలతో అలంకరించటం మనకి మంచి అనేది జరుగుతుంది. అలాగే నైవేద్యంగా అమ్మవారికి ఇష్టమైనటువంటి దానిమ్మ గింజలు, ఎర్రగా ఉండేటువంటి దానిమ్మ గింజలు కానీ బెల్లంతో చేసిన పానకాన్ని కానీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టగలిగితే ఇంకా మంచి శుభ ఫలితాలు వస్తాయన్నమాట. ఖచ్చితంగా ఎర్రని పుష్పాలతోటి అమ్మవారికి అలంకరించిన తరువాత నైవేద్యంగా మనం పానకాన్ని కానీ దానిమ్మ గింజల్ని కానీ పెట్టవలసి ఉంటుందన్నమాట. ఇవి చాలా తేలికగా మన ఇంట్లో దొరికేటువంటి వస్తువులే కాబట్టి వీటితోటి మనం పూజ అనేది చేసుకోవచ్చు. పూజ చేసుకున్న తర్వాత మీరు అమ్మవారి దగ్గర పూజా మందిరంలో కూర్చొని మీ సంకల్పాన్ని అయితే గట్టిగా చెప్పుకోండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, మీ కోరిక ఏదైతే తీరలేదు, మీరు దేని గురించి అయితే బాధపడుతూ ఉన్నారో ఆ సమస్య అనేది చెప్పుకున్న తర్వాత ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ మంత్రాలు అంటే అమ్మవారి నామాలు అనేది చెప్పుకోవలసి ఉంటుందన్నమాట. అయితే మీకు రాత్రి వేళ ఎందుకు జపించమన్నాము ఈ నామాలు అనేది సందేహం రావచ్చండి. ఇంతకుముందు మన వీడియోస్లో కూడా చాలాసార్లు చెప్పాము, కొత్తగా తెలియని వాళ్ళ కోసం మళ్ళీ చెప్పడం జరుగుతుంది. వారాహి అమ్మవారు ఎప్పుడూ కూడానండి రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారన్నమాట. కాశీలో మనకి అమ్మవారి దర్శన భాగ్యం కూడా రాత్రి వేళ జరుగుతుంది. పగటి వేళ దర్శనం తొందరగా దొరకదు, ఉండదు కూడా. అందుకని అమ్మవారిని కాశీక్షేత్ర పాలకురాలిగా కూడా పిలుస్తూ ఉంటారు కాశీలో. అందుకనేసి మీకు రాత్రి వేళ ఈ మంత్రాలు అనేది చెప్పుకుంటే మంచి ఫలితం అనేది ఉంటుందని ప్రత్యేకంగా వీడియోలో చెప్పడం జరిగింది. మీకు కుదిరిన వారైతే కనుక ఉదయం 5 గంటల లోపు పూజ చేసుకుని నామాలు అనేది జపించుకోవచ్చు. అలా కుదరటం లేదు అనుకున్న వాళ్ళు రాత్రిపూట 10 గంటలు దాటిన తర్వాత మీరు అమ్మవారి యొక్క పూజ అనేది అయిపోయిన తర్వాత మీ యొక్క సమస్యలు చెప్పుకొని ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. ఖచ్చితంగా గమనించండి ప్రతి ఒక్కళ్ళు కూడా. అలాగే ఆ నామాలు అనేవి తప్పులు పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. లేదు మాకు నోరు తిరగట్లేదు, కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఒక బుక్ పెట్టుకొని ఆ బుక్ పైన ప్రతిరోజు కూడా మీరు రాయగలిగినన్ని సార్లు రాయండి. ఈ వీడియోకి నేను ఇన్నిసార్లు మాత్రమే రాయాలి, చెప్పాలి అనేటువంటి కండిషన్స్ చెప్పట్లేదండి. ఎందుకంటే అందరికీ రావాలి అని లేదు కాబట్టి రాయగలిగినన్ని సార్లు అయితే ఖచ్చితంగా రాయండి. మనం రాసేదాన్ని బట్టి మన ఫలితం అనేది ఇంకా అద్భుతంగా ఉంటుందన్నమాట. మీ అందరికైతే ఇప్పుడు ఆ నామాలు ఏమిటనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. దీనికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి, అవి కూడా తెలుసుకుందాము వీడియోలో. ఓం ఐం హ్రీం శ్రీం వజ్రఘోషం అపరాజిత నర్పవి, సౌజన్యం ఇవన్నీ కూడాను అమ్మవారి యొక్క బీజాక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రాలు, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి నామాలు, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి మంత్రాలన్నమాట. మనం ఇంతకుముందు వీడియోలో నర్పవి అనే ఒక్క పదం చెప్పుకున్నా కూడా ఆ తల్లి మనల్ని ఎంతగానో మన కోరికలు అనేది తీరుస్తుందని మనం ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు చెప్పుకొని ఉన్నాము. అలాంటి ఈ 5 మంత్రాలు కూడా, అమ్మవారి నామాలు కూడా మన యొక్క కోరికని తీర్చడంలో ఎలాంటి కూడా ఇబ్బంది లేకుండా చేస్తాయన్నమాట. అయితే మీరు పూజా గదిలో కూర్చోమన్నాం కదా అని చెప్పేసి చాలామందికి డౌట్ రావచ్చండి. ఒకవేళ కూర్చోటానికి ఇబ్బంది అంటే పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళైతే అస్సలు జపించకండి. అలాగే నాన్ వెజ్ తిన్న వాళ్ళు కూడా మంత్రాలు అనేది జపించవద్దండి. ఎందుకంటే అమ్మవారికి మనం పీరియడ్ టైంలో ఉన్న నాన్ వెజ్ తిన్నప్పుడు చేసినా కూడా కొంత <clears throat> మనకి ఇబ్బంది అనేది కలుగుతుంది. అంటే జపించటం మంచిది కాదని మీకు వీడియోలో క్లియర్గా చెప్తూ ఉన్నాను. అలాంటి సమయంలో జపించకుండా స్నానం ఆచరించిన తరువాత మీ యొక్క శుభ్రంగా తలస్నానం అయిపోయిన తర్వాత శుభ్రం చేసుకున్న తర్వాతనే ఇంటిని మీ పూజ అనేది చేసుకుని మంత్రాలు అనేది జపించండి. అప్పుడే ఖచ్చితంగా మీ కోరికలు అనేవి తీరుతాయన్నమాట. ఇప్పుడైతే మీ అందరికీ వీడియోలో క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కనుక కామెంట్ చేయండి. అలాగే మనకి చాలామందికి ఇంకొక డౌట్ ఉండి ఉంటుంది. ఏమిటంటే ఇంతకుముందు కామెంట్ కూడా చేశారు, ఎందుకని ఉదయం పూట చేయకూడదు అంటున్నారండి. ఉదయం పూట చేయదలుచుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఎర్లీ మార్నింగ్ 5 o'clock అంటే 5 గంటల లోపు బ్రహ్మ ముహూర్తము లోపే మీరు పూజా కార్యక్రమం అనేది చేసుకోవలసి ఉంటుంది. ఆ సమయంలో లేచి స్నానం చేయాలి అంటే చాలామంది చెయ్యరు. అలాగే 5 గంటల లోపు పూజ కూడా చెయ్యరు కాబట్టి మీకు ఆ సమయంలో చెప్పట్లేదు. అదీ కాక మనకి ఆ అమ్మవారు రాత్రి వేళలా ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు. ఆ అమ్మవారు మన కోరికలు అనేవి రాత్రి వేళ జపించటం వలన మంత్రాలని మన కోరిక తీరుతుంది అని రాత్రి వేళనే జపించండి అని ప్రత్యేకంగా మీకు వీడియోలో కూడా చెప్పడం జరిగింది. I hope మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా నియమంగా నిష్ఠతో గనక మీరు అమ్మవారి పూజ చేసుకుని అమ్మవారి యొక్క నామాలను జపించారు అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా తీరని కోరిక అనేది మాత్రం అస్సలు ఉండదండి. ఎన్ని రోజులు అనేది కూడా నేను దీనికి నియమాలు ఏమి చెప్పట్లేదు. మీరు చేయగలిగినన్ని రోజులు చేసుకోవచ్చు. లేదు చేయలేము అనుకున్న వాళ్ళు మంగళవారం, శుక్రవారం ఇన్ని వారాలనైనా చేసుకోవచ్చు. ఎవరి వీలును బట్టి వాళ్ళు చేసుకోవచ్చండి. ఖచ్చితంగా మీకు కోరిక అనేది అయితే తీరుతుంది. అయితే అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ మనసా వాచ కర్మని అమ్మని మనసులో తలుచుకుని మంత్రాన్ని జపించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీ కోరిక ఫలిస్తుంది. నమ్మకం లేకుండా ఉట్టిగా చేసి ప్రయత్నం చేయకుండా ఫలితం రాలేదు అని ఎవ్వరూ అనుకోవద్దండి. Thanks for watching this video. Please do subscribe.